అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపాల దేవానికి వందనాలు. మరి గడిచిన సమయం అంతా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి మరి ఈ దినమున ప్రభావ మమ్మల్ని నిలబెట్టిన దేవానికి వందనాలు. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభావ మరి నీ మందిరంలో కూడి మరి నీ నామాన్ని ఘనపరచుటకు, నీ నామాన్ని హెచ్చించుటకు ప్రభావ, ముఖ్యంగా తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభావ మీ సమయం నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి నాయనా మరి ఏ యోగ్యత నన్ను ప్రభావ నువ్వు ఎన్నుకునే దేవానికి స్తోత్రాలు. మరి ఈ దినం ప్రభావ నాతో మాట్లాడు, మరి నీ నోటి బూరగా నన్ను వాడుకో, నాకు సహాయం దయచేయండి, నన్ను బలపరచు. మరి మరి నాయనా ఏ మాటలు మరి నేను ఎత్తవలసింది ప్రభా, మరి ఆ మాటలు మరి ఎవరికి ఏ హృదయాలకి ఏ వర్తమానం అవసరం ఉందో ఆ వర్తమానం చేత నింపుమని కోర్చు మీకే వందనాలు చెల్లిస్తున్నాం. మరి మరి వచ్చిన బిడ్డలందరూ కూడా స్తుతిస్తున్నాం. మరి రావాల్సిన క్షేమం నడిపించు, మరి నీవే తోడి నడిపించి సహాయం చేయండి ప్రభా. జరుగుతున్న ఈ యొక్క కూడికంతట్లో మీ సహాయం దయచేయమని ముఖ్యంగా తండ్రి ఈ వాక్యం అనంతరం ప్రభావ విజ్ఞాపన ప్రార్థన విజ్ఞాపనలు చేస్తామయ్యా. ప్రతి ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి, వాడికి సమాధానం దయచేస్తామని నమ్ముచున్నామయ్యా, నీకు వందనాలు. ముఖ్యంగా తండ్రి మరి సమయం అంతా మీకు అప్పచెప్తున్నాం, మీరే సహాయం చేస్తాం నమ్మొచ్చు. మరి ముఖ్యంగా బోధించిన నేను కాదు ప్రభా, నీవే నాతో బోధింప చేయమని, ఎటువంటి అలజడి ఎటువంటి తొందరపాటు ఉండకుండా ప్రభా మంచిగా మీ జ్ఞానం చేత నాకు బోధింప చేయమని కోర్చు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ సహాయం కోరితే మీ సన్నిధికి వస్తాం, మీరే సహాయం చేయమని కోర్చు మీకు వందనాలు చెల్లిస్తూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య పెద్ద ప్రభు తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికి praise Lord, praise Lord, praise Lord. ఈ దినంలో వాక్య భాగంగా యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై వచనం చదువుదాం. యోహాను సువార్త పదకొండు నలభై. నేటి వాక్య భాగంగా యోహాను పదకొండు నలభై, యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై వచనం నేను చదువుతాను, మీరు ఆలకించండి. తర్వాత వచనం మీరు చదవండి. మొదలు నేను చదువుతున్నా, కలిసి చదువుకుందాం. యోహాను పదకొండు నలభై కలిసి చదువుకుందాం, ఒకరు అందరు కలిసి చదువుదాం. ప్రారంభిద్దాం. తీసారా? ప్రారంభిద్దాం. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. మళ్ళొకసారి, అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. ఈ సందర్భము మన అందరు తెలిసిన పరిచయమైన భాగమే. అనేకసార్లు మనం విన్నాము, ధ్యానించినాము, అనేక మర్మాలు తెలుసుకున్నాము, అనేక సేవకుల ద్వారా, విశ్వాసాల ద్వారా మనం ఎన్నోసార్లు మనం ధ్యానించుకున్నాం, విన్నాం. కాబట్టి తెలిసిన విషయాలే కొద్దిగా తెలుసుకుందాం.
ఇక్కడ సందర్భం ఏంటంటే ఈ నమ్మిన విషయం ఇది ఎవరితో అంటున్నాడు దేవుడు మాట యేసు ప్రభు ఎవరితో అంటున్నాడు అంటే మరియా మార్తతో అంటున్నాడు. ఏమని అంటున్నాడు ఇక్కడ సందర్భం అంటే ఏంటంటే లాజర్ చనిపోయాడు, చనిపోయి నాలుగు రోజులు అవుతుంది కాబట్టి నువ్వు సమయానికి వస్తే నాకు నాకు నా యొక్క సహోదరుడు బతికేవాడు, నువ్వు సమయానికి రాలేదు ప్రభువా అని చెప్పి ఈ యొక్క సందర్భం అంతా మాకంతా తెలిసి తెలిసిన సందర్భమే. సో దాంట్లో కొన్ని మా కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇక్కడ గమనించినట్లయితే మరియా మార్తలకు ఉన్న సహోదరుడు ఎవరంటే లాజరు. లాజరు రోగియే చనిపోయినాడు. చనిపోతే తనను సమాధి చేసినారు. నాలుగు రోజుల తర్వాత యేసు ప్రభు ఆ ప్రాంతానికి అప్పటికి తెలిసింది, ప్రభుకు తెలిసింది విషయం ఏంటంటే లాజరు నిద్రించినాడు కాబట్టి ఆ విషయం తెలిసినా కూడా ప్రభు ఆలస్యంగా వస్తాడు. ఆలస్యంగా వస్తే అక్కడ ఏమంటాడు, సందర్భం ఏమైతుందంటే మార్తా మరి అంటున్నారు, మీరు త్వరగా వచ్చుంటే, మీరు ముందే వస్తే నా నా యొక్క సహోదరుడు బతికిండేవాడు, నా సహోదరుడు చనిపోయి నిద్రించినాడు కాబట్టి మేము సమాధి చేసినాము అని చెప్పేసి ఈ సందర్భం ఉంటుంది. ఇక గమనించినది ఈ సందర్భం గమనిస్తుంది మూడో నాలుగో తర్వాత ఇక్కడ యేసు ప్రభు ఆ పట్టణానికి ఆ గ్రామానికి వెళ్ళి మీరు ఏడవకండి, మీకు మీ సహోదరుడు చనిపోలేదు, నిద్రిస్తున్నాడు, తను లేపుదామని చెప్పి ఆ నువ్వు ఎప్పుడైతే ప్రభుని మనం నమ్ముతామో, విశ్వసిస్తామో, ప్రభుని ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో, తన మాటను అంగీకరిస్తామో, ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ, నమ్ముట నీ వల్ల నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తాం. మనం కూడా మన జీవితాల్లో ప్రభుని నమ్మాలా, దేవుని వాక్యాన్ని నమ్మాలా. ఇది జరుగుద్దా ఇది జరగదా అని కాదు. ఇక్కడ గమనించి లాజరు విషయంలోకి వస్తే ఆ చనిపోయి తన సమాధి చేసి నాలుగో దినమున ఆ యొక్క బండ తొలగించమని చెప్పి ప్రభు చెప్తున్నాడు. కానీ అందరు ఏమంటున్నారు అక్కడ, అది వాసన కొడుతుంది ప్రభువా, ఇప్పటికి నాలుగు రోజులు చాలా దుర్వాసన వస్తుంది, వద్దు తీయొద్దు అని చెప్పి ఆ ప్రభుని కొంతమంది కొంతమంది మరియ మార్తనే అంటారు, వద్దు ప్రభు చనిపోయిండు, వాసన వస్తుంది వద్దు వద్దు అంటే, నువ్వు నమ్ దేవునిని విశ్వసించు, దేవుని మీద నమ్మకం ఉంచు, నా తండ్రి మీద నమ్మకం ఉంచు, ఖచ్చితంగా నీ కుమార్ నీ సహోదరుడు లేస్తారని చెప్పి దేవు అక్కడ దేవు దేవుడు ఆ యేసు ప్రభు వాళ్ళ ఆయనతో వాళ్ళతో చెప్తున్నాడు. అప్పుడు ఏం చేస్తారు, కొంతమంది సహోదరులు వచ్చి ఆ బండను తొలగించినాక తొలగించి ఆ లాజర్ లేవమని చెప్పి, కానీ ఇక్కడ ఒక చిన్న పని చేస్తారు యేసు ప్రభు. కానీ బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే చాలా తక్కువ సందర్భాల్లో యేసు ప్రభు ఇక్కడ మనకు గమని గమనించినట్లయితే ఒక వచనం చూడండి, ముప్పై ఐదో వచనంలో చూడండి, యేసు ముప్పై ఐదో వచనం కన్నీళ్లు విడిచెను. అంటే లాజర్ పైన ఎంత ప్రేమ ఉండాలి కన్నీళ్ళు విడవడానికి దేవునికి. చాలా తక్కువ సందర్భాలు, ఒకటో రెండు సందర్భాల్లో దేవుడు తన మనసును గాయపరుచుకున్నాడు, తన మనసులో హృదయాన్ని ఆ హృదయం హృదయం ద్వారా తన తను ఏడ్చినాడని మనం చూస్తున్నాం ఇక్కడ. తన కన్నీళ్ళు విడిచిండు, కానీ చాలా తక్కువ సందర్భాలు. కానీ ఎంత ప్రేమించాడు కాబట్టి అంత కన్నీళ్ళు విడిచాడు. అంటే లాజర్ ఎంత ఇష్టపడ్డాడో దేవుడు, అంటే దేవుని పైన లాజర్కి దేవునికి ఉన్న సంబంధం మనకు తెలుస్తుంది ఇక్కడ. అంటే మన జీవితాలు కూడా మనము దేవునితో ఎలా సంబంధం కలిగి ఉన్నాము, లాజర్ అని సంబంధం కలిగి ఉంటే దేవుడు మన కోసం కూడా విజ్ఞాపన చేస్తాడు, మన కోసం కూడా బా మనకు మన ప్రా మన ప్రార్థనలు వింటాడు. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు, తనను లేపాలడానికి, తనను బతికించడానికి తన దేవుడైన యెహోవాకు తను కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తాడు, ప్రభువా అని ఏడుస్తూ ప్రార్థన చేస్తూ మొరపెడుచున్నాడు. ఇక్కడ మన జీవితాలు కూడా మనం ఏం చేయాలి, మన బంధం ఎలా ఉంది దేవునితో, కన్నీళ్ళు విడిచే విధంగా ఉందా? ప్రభు మన కోసం ప్రా ప్రార్థిస్తున్నాడు, మన కోసం వేచి చూస్తున్నాడా? గమనించండి. ఇక్కడ లాజర్కి ఏ విధంగా కన్నీళ్ళు విడిచినాడో, లాజర్ ఎంతగానో ప్రేమించినాడో, దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తున్నాడా లేదా అని ఆలోచిస్తే మనం ఏ స్థితిలో ఉన్నాం? కాబట్టి మనం కూడా లాజరు వల్లే దేవుని ప్రేమించాలి. దేవుని హత్తుకొని ఉంటే ఈ జీవితంలో ఎన్ని వచ్చినా సరే, ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని వచ్చినా సరే దేవుడు దేన్నైనా జయించడానికి సమర్థుడు. కేవలం ఒకటే మాట, నమ్మిక ఉంచు, దేవుని మహిమను చూస్తాం. మనం కూడా మన జీవితంలో ఏదో జరిగింది, ఏదో అయిపోయిందని కాదు, నమ్మకం ఎప్పుడైతే ఉంచుతామో ప్రభు మీద ఖచ్చితంగా దేవుడు మహిమ మనం చూస్తాం. అది కేవలం ఆ రోగం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ ఆర్థిక ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా అది దేవుని మహిమ కొరకే మన జీవితంలో ప్రవేశ దేవుని అనుమతి లేనిది ఏది కూడా రాదు. యోబును కూడా సాతానుకు అప్పచెప్పిండు, కానీ ఎవరి అనుమతి తీసుకున్నాడు? సాతాను దేవుని అనుమతి తీసుకునే కదా తను మొత్తింది. సో మన జీవితంలో కూడా మనము గాయపరచబడ్డా, మనము హింసింపబడ్డా ఏదైనా దేవుని అనుమతి లేకుండా, కానీ దాని వెనకాల దేవుని మహిమ మనకు ఉంటుంది. కాబట్టి ఈ గమనించినట్లయితే ఇక్కడ ఈ సందర్భంలో చూస్తే లాజరు కూడా చనిపోవడానికి కారణం ఇక్కడ దేవుని యొక్క నామాన్ని మహిమపరచడానికి చనిపోయినాడు. ఇక్కడ దేవుడు అనుమతించింది ఏంది? లాజరు నిద్రించడానికి కారణం ఏంది? దేవుని యొక్క దేవుని నామాన్ని మహిమపరచడానికి ఆ సందర్భం జరిగింది అని ఇదంతా గమనిస్తున్నాం. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే మనం కూడా మన జీవితాల్లో ఏది జరిగినా, మన జీవితంలో ఏది ఇబ్బంది వచ్చినా, ఏది కష్టం వచ్చినా అది దేవుని మహిమ కొరకే వచ్చింది, కానీ దేవుని కించపరచడానికి మాత్రం ఏ విధ ఏ మాత్రం రాదు. సమస్య ఇచ్చేది ఆయన్నే, రో మొత్తేది ఆయన్నే, స్వస్థపరిచేది ఆయన్నే. ప్రతి దానికి ప్రపంచంలో ఏ సమస్యకైనా సొల్యూషన్ అంటే సమస్యకు సొల్యూషన్ సొల్యూషన్ ఉంటుంది. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం మన సొల్యూషన్ ఎవరు? దేవుడే. ప్రతి దానికి దేవుడే. మనకి ఏ సమస్య వచ్చినా ప్రతి ప్రతి విషయంలో దేవుని ఎదుట మనం మొరపెడితే ఖచ్చితంగా దేవుడు మనకు సమాధానం ఇస్తారు. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే సమాధానం ఇక్కడ మన లాజర్ విషయంలో కూడా మార్తా మరియా కూడా ఏమంటున్నారు? ప్రభువా వద్దు, వాసన వస్తుంది, తను చనిపోయిండు, వదిలేయండి అన్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం నమ్మిక ఉంచితే ఖచ్చితంగా దేవుని మహిమను మనం చూడడానికి సిద్ధంగా ఉండాలి. ఇంకో వాక్ వాక్యం చూద్దాం. ఇక్కడ మార్కు సువార్త తొమ్మిది మూడో వచనం చూడండి. మార్కు తొమ్మిది మూడు తీసారా? మార్కో మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. మంచి మాట ఇది, నమ్మకం పైన మంచి మాట, చాలా అందరికీ ఫెమిలియర్ అంటే తెలిసిన పదం ఇది, ఆ వాక్యం. మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడు, తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
పడద్రోయెను.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము.
ఎస్, అందుకే ఏమంటుండే ఇక్కడ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే. ప్రపంచంలో ఏదైనా సరే మనం సాధించడానికి సమస్తం సాధ్యం చేసేది ఎవరు? మన యేసు ప్రభు. కానీ దానికి ఒకటి మనం చేయాల్సిన పెట్టుబడి ఏంది? నమ్మకం. లాభాలు రావాలంటే ఏం చేయాలి? పెట్టుబడి పెట్టింది లాభాలు. వ్యాపారంలో కానీ ఏదైనా సరే ఉద్యోగం రావాలంటే చదవాలి, కష్టపడాలి, ఉద్యోగం వస్తుంది. వ్యాపారం వ్యాపారం పెట్టుబడి పెట్టాలి, కష్టపడాలి. సో మనం కూడా సమస్య మనకు మన జీవితంలో సాధ్యం కావాలంటే మనం పెట్టుబడి పెట్టాల్సింది ఎందుకంటే నమ్మకం. నమ్మకం అనే పెట్టుబడి పెడితే మన జీవితంలో ఖచ్చితంగా ఏదైనా సరే సాధిస్తాం. కాబట్టి మన జీవితంలో కూడా ఇక్కడ ఏమంటు దేవుడు ఏమంటున్నాడు, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం. సమస్తం అంటే ఒకటి రెండు కాదు కదా, ఏదైనా సరే ప్రపంచ భూ ఈ భూలోకంలో ఏది ఉన్నా సరే ప్రతిదీ కూడా సాధ్యమే. ఒకటి రెండు కూడా కాదు, మన జీవితంలో ప్రతిదీ మన జీవితం ఉన్న పది సమస్యల, పదిహేను సమస్యలు, ఇరవై సమస్యలు ఎన్నో ఉంటాయి. కానీ ప్రతిదీ సమస్యకు తీర్చడానికి దేవుడు సమర్థుడు. కాబట్టి మనం ఎవరిపైన నమ్మకం ఉంచాలి? దేవుని. మనం పెట్టు మన పెట్టుబడి ఒకటి, దేవునిపై నమ్మకం ఉంచితే ఖచ్చితంగా మనం లాభాలు పొందుతాం. కాబట్టి మన జీవితాలు మనం ఏం చేయాలంటే దేవుని నమ్మ నమ్మాలి, విశ్వసించాలి, ఆయన మాటకు లోబడాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో మనం ప్రతిదాన్ని సాధిస్తాం. ఇక్కడ గమనించితే మనకి ఏమని చెప్తుంది, తొమ్మిది మూడవ వచనం ఏం చెప్తుంది అక్కడ? నమ్ముట అందుకు యేసు, చెప్పండి మరొకసారి చదవండి అది.
అందుకు యేసు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యం.
సాధ్యమే. అంటే చనిపోయిన వారిని కూడా లేపే శక్తి గల దేవుడు మన దేవుడు. కాబట్టి మనం ఉంచాల్సింది నమ్మకం, విశ్వాసం. కాబట్టి ఆ విశ్వాసం నమ్మకం ఉంటేనే మన జీవితంలో మనం ప్రతిదీ సాధిస్తాం, ఏదైనా సరే. ఇప్పుడు లాజర్ విషయంలో కూడా ఏం చేశారు, మార్తా మరియా నమ్మకాన్ని కోల్పోతున్నారు. నమ్మకం కోల్పోతే దేవుడు ఏమంటాడు, మీ నమ్మకం ఉంచండి, దేవుని మహిమను చూస్తారు. మనం కూడా మన జీవితంలో ఏ బాధలు ఇబ్బందులు వచ్చినా కూడా దేవుని మాత్రమే నమ్మాలి. అప్పుడు మాత్రమే మనం ఆయన మహిమను, ఆయన కార్యాలు మనం చూస్తాం. సో ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, ఒక చిన్న చిన్న స్టోరీ చెప్పి ఈ యొక్క ప్రసంగాన్ని ముగిస్తాను. అంటే మన జీవితంలో ఎంతోమంది ఏదో అడ్డగిస్తారు, ఇది అవుతుందా ఇది కాదా. యోబు జీవితంలో కూడా మనం చూసినాము. యోబు జీవితంలో వాళ్ళ స్నేహితులు ఆయనను కించపరిచిన, భార్య కట్టు వాళ్ళ భార్య కూడా ఆయనను ఎందుకు ఇంత విశ్వాసం కలిగిన దూషించి చనిపోమని చెప్తుంది వాళ్ళ భార్య. కానీ దేవుడు మాత్రమే, యోబు మాత్రం ఏం చేసిండు, నమ్మకం మాత్రం దే ప్రభు అని నీమే నమ్మ, ఆయన నోటి ద్వారా కూడా పాపం చేయలేదు. కాబట్టి అంటే విశ్వాసం కలిగింది, దేవునిలో విశ్వాసం వచ్చింది కాబట్టి చివరికి అతను ఎన్ని డబుల్ దీవెనలు పొందుకున్నాడు, రెండంతల దీవెనలు పొందుకున్నాడు మన వాక్యం చెప్తుంది ఇక్కడ. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ పరిస్థితిని బట్టి మనం వెనుకడు వేయకుండా దేవుని ముందు కొనసాగితే ఖచ్చితంగా రెండంతల దీవెనలు మనకు దేవుడు ఇస్తాడు. ఇక్కడ యోబుకి ఎలా ఇచ్చాడో అలాగే ఇగ్జాని కూడా చూసినా మనం మన బైబిల్లో ఇగ్జా అనే వ్యక్తి కూడా ఉంటాడు. ఆయన కూడా ఉజ్జియనా ఆ పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచిండు. ఇజ్కి ఇజ్కియా అన్న నేను అదే ఇజ్కియా పదిహేను సంవత్సరాల ఆయుష్ని పెంచిండు దేవుడు. కాబట్టి నమ్మకం విశ్వాసం వస్తే ఖచ్చితంగా దేవుడు చేయడానికి సమర్థుడు. కాబట్టి మనం కూడా మన జీవితాల్లో లాజరు వలె, ఆ యొక్క యోబు వలె, ఆ ఇగ్జియా వలె మనం నమ్మకం కలిగి ఉంటే, జీ విశ్వాసం కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని కూడా ముట్టి స్వస్థపరుస్తాడు. కాబట్టి మన జీవితంలో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, లోకులు ఇంకో విషయం చెప్పండి ఏంటంటే, బయట ఎవరు తెలియదు మనం ఏం చేస్తున్నాం అనేది. ఏం చేసినా మనకు ప్రభు చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఇంతేనా, వీళ్ళు ఇదే ఇదే దేవునిలోనే ఇట్లే ఉంటారు, వీళ్ళకి ఏం తెలియదు, అమాయకులు అని చెప్పేసి మనల్ని అంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న కథ ఉంది ఏంటంటే, ఒకసారి ఒక రాజు అంట, చిన్న కథ చేసి నేను క్లోజ్ చేస్తాను. ఆ దీనికి లింక్ అయినా ఈ ఈ భాగానికి దీనికి లింక్ అవుతుంది అది. అయితే ఒకసారి ఒక రాజు ఏం చేసిండంటే, ఒక ఆ రాజు కాదు ఫస్ట్ తల్లి రాజు ఏం చేస్తాడంటే ఒక ఒక తండ్రి దగ్గరికి పోయి ఆ తండ్రి దగ్గరికి ఏమంటా అంటే, ఏ అని పేరు ఒక రైతు రైతులకు పోయి అంటాడు, ఏంద్రా మీ కొడుకుకు తెలివి లేదురా, వేస్ట్గా పెంచినావు, అనవసరంగా పెంచినావు మీ కొడుకును, బుర్ర లేదంటాడు. ఎందుకు అంటున్నావు రాజా, ఏమైందంటే మీ కొడుకుకు ఒకసారి పరీక్ష పెట్టినా, బంగారం రెండు పెట్టినా, బంగారం ఒక బంగారం కాయని పెట్టినా వెండి కాయని పెట్టినా, ఏది తీసుకుంటారు అంటే వెండి తీసుకున్నాడు మీ కొడుకు, మీ కొడుకు తెలివి లేదంటాడు. అరే అట్టేలంటారు రాజా, మా కొడుకు చదువుకుని స్కూల్కి పోతున్నాడు, బంగారంకి వెండికి తెలివి లేక తెలియకుండా ఉన్నాడు మా కొడుకు అని చెప్పేసి నువ్వు అడుగు, ఇంటికి పోయి అడుగురా అంటే ఇంటికి పోయినాక రైతు ఇంటికి పోయినాక కొడుకుని పిలుచుకుంటాడు స్కూల్కి వచ్చినాక, అరే చిన్న ఇటు రారా, ఇప్పుడు రెండు చూపిస్తాడు, బంగారం కాయని వెండి కాయని చూపిస్తాడు. ఏది విలువైంది ఏది విలువైందిరా అంటే బంగారం అంటాడు. అరే మరి నువ్వు కరెక్ట్ చెప్పినావు కదా, మరి రాజు అట్లనేది అని అంటాడు. రాజు అట్లనే ఎందుకనంటే అప్పుడు ఈయన చెప్తాడు, నాన్న నీకు ఇప్పుడు అడిగిన విషయం చెప్పిండు కానీ దానికంటే ముందు సంభాషణ మీకు చెప్పలేదు, నా నాతో జరిగిన సంభాషణ చెప్పలేదు అంటాడు. ఇంతకంటే ముందు ఒక సంభాషణ జరుగుతుంది. ఏంటంటే అప్పుడు అబ్బాయి ఏమంటాడంటే, నాన్న బంగారమే విలువైంది, వెండి విలువలేనిది, కానీ రాజు దగ్గర నేను ఏం ఏం తీసుకుంటున్నా, వెండి కాయిన్ తీసుకుంటున్నా కానీ బంగారం తీసుకుంటలేను. రోజు స్కూల్కి పోయేటప్పుడు గేట్ కాడ నిలబడుతున్నాడు రాజు, రాజు రెండు చేతులు పెడితే వెండి కాయిన్ తీసుకుంటాడట, బంగారం తీసుకోలేదంట. ప్రతిరోజు అట్లా కొన్ని కొన్ని ఆ రోజు గడిచిపోయింది, ప్రతిరోజు కొన్ని రోజులు గడిచిపోయింది. అయితే ఈ విషయం ఇంటికాడ ఇంటికి వచ్చినాక అడిగాను కదా అబ్బాయిని, ఏంట్రా మరి బంగారం విలువైందా వెండి విలువైందా? బంగారం విలువైంది అన్నాడు. మరి రాజు గురించి అబద్ధం చెప్పిండు అని అంటాడు. రాజు ఏం చెప్పిండు, మీ మీ కొడుకు తెలివి లేదు, వెండి సెలక్షన్ చేసుకుంటున్నాడు, బంగారం తీసుకోక వెండి తీసుకుంటున్నాడు, తెలివి లేదురా అంటే సరే అని చెప్పి అప్పుడు ఏం చేస్తాడు అబ్బాయి, ఆయన రూమ్లో ఉన్న ఆయన బెడ్రూమ్లో ఉన్న బీరువా ఓపెన్ చేస్తాడు. ఆ బెడ్రూమ్లో బీరువా ఓపెన్ చేసి బీరువా ఓపెన్ చేస్తే బీరువా నిండా బంగారం వెండి కాయిన్లు, బీరువా నిండా వెండి కాయిన్లే ఉంటాయి. తీయగానే మొత్తం టపటపటపట కింద రాలిపోతాయి వెండి కాయిన్లు. అప్పుడు ఏమంటాడు, నానా నానా మేము ఇద్దరం ఒక గేమ్ ఆడుతున్నాం, రాజు మేమిద్దరం ఒక గేమ్ ఆడుతున్నాం. ఏం గేమ్ అంటే వెండి సెలెక్షన్ చేసుకుంటే నెక్స్ట్ డే నాకు వెండి వస్తుంది, మళ్ళీ ఎప్పుడైతే నేను బంగారం తీసుకుంటానో ఆ రోజు ఆ గేమ్ అయిపోతుంది. అర్థమైందా? రోజు రాజు రావడము, వెండి బంగారం చూపిస్తే వెండి తీసుకుంటే నెక్స్ట్ డే వస్తాడు మళ్ళా, అది బంగారం తీసుకుంటే ఆ రోజు ఆడికే అయిపో గేమ్ అయిపోతుంది అక్కడ. ఇప్పుడు అన్ని బీరువా నిండి ఉన్న వెండి వెండి కాయలు ఇంపార్టెంటా, ఒక బంగారం నాణ్యం ఇంపార్టెంటా? ఏది విలువైంది? బీరువా నిండి ఉన్న వెండి వెండి కాయల కంటే బంగారం విలువైనదా, ఇవి విలువైందా, అవి ఇది విలువైందా? నేను ఇన్ని అంటున్నా, బీరువా నిండి ఉన్న వెండి కాయిన్ల కంటే
ఆ వెండిని పొందుకోవటానికి ఈ ఈ బంగారాన్ని మరుగు చేశారు అక్కడ.
ఆ ఆ వెండి పొందుకోవడానికి ఆ రైట్, ఆ అన్ని బీరువా నిండి ఉన్న వెండి కాయిన్ల కంటే బంగారం బంగారం విలువైంది.
లాస్ట్కి వచ్చాక లాస్ట్కి వచ్చాక బంగారం.
ఇప్పుడు దీంతో పోలిస్తే ఈ చిన్నదే, బంగారం విలువ తక్కువనే, దీని విలువనే ఎక్కువ.
వాడి తూకం వేరు, వీటి తూకం వేరు.
ఆ తూక ఎక్కువ ఉంది.
ఎక్కువ ఇదేమో కొద్దిగా ఉంది.
ఆ తూకం దీని తూకం ఎక్కువ అవుతుంది, మన కాస్ట్ ఎక్కువ ఎక్కువ వస్తుంది. ఈ వెండికాయ కాస్ట్ తక్కువ వస్తుంది. అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే, నానా నాన్న నేను ఒకవేళ వెండికాయని తీసుకుంటా గేమ్ అయిపోతుంది అక్కడికి, నాకు మళ్ళీ ఇంకో బీరువా కొనుక్కొని నింపుకుంటా, మళ్ళీ రోజు మళ్ళీ రోజు రాజు వస్తాడు, గేట్ కాడ వస్తాడు, అడుగుతాడు, తీసుకుంటా. రోజు వెండి అంటే ఆయన బతుకున్న రోజులు నాకు వస్తుంది వెండికాయను, బతుకున్న రోజులు నా బీరువా నిండుతుంది. ఆయన చనిపోయినాక ఎట్లా రాడు కదా, అదే ఆయన చనిపోతేనే నా స్కూల్కి రాడు, లేకపోతే బంగారం కాయని తీసుకుంటే నేను ఈ గేమ్ అయిపోతుంది ఇక్కడ. అర్థమైందా? అంటే రాజు ఇక్కడ కించపరుస్తున్నాడు ఎవరిని? అబ్బాయిని. తెలివి లేదని కూడా ఏదో ఒక రకంగా తండ్రి ద్వారా ఏదో అంటే మనల్ని కూడా దేవుడు ఆ మనకు కూడా ఎంతో మంది అంటుంటారు, కానీ మనం ఏం చేయాలి? నమ్మకంతో అదే విధంగా కొనసాగు కొనసాగుతూ ఉంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఎన్ని మాటలన్నా, ఎన్ని దూషించినా, ఇప్పుడు రాజు ఎవరిని దూషించిండు? కొడుకు కొడుకుని దూషించిండు, తండ్రిని దూషించిండు. మీ కొడుకు తెలియలేదు అదే అని చెప్పి ఎన్ని ఇప్పుడు తండ్రి తిట్టినా కూడా ఆయన ఆపినా ఆపలేడు, ఆయన చేయాల్సింది చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? వెండికాయనే తీసుకుంటున్నాడు. అట్లా పది పది బీరువాలు నింపేసిండు. ఆ పది బీరువాలకి తూకము ఈ బంగారం తూకం సేమ్ ఉంటుందా? కాదు కదా. సో అట్లా మన జీవితాలు కూడా ఎన్నో సమస్యలు ఒడిదుడుకులు వస్తాయి, ఎన్నో అంటుంటారు, కానీ మనం చేయాల్సింది విశ్వాసం, నమ్మకం అనే ఆ యాత్ర కొనసాగితే ఖచ్చితంగా దేవుడు మనకు ఒక రోజు దీవెన వస్తుంది. సో ఆ విధంగా మన జీవితాల్లో కూడా మనం ఖచ్చితంగా దేవుని యందు విశ్వాసం, నమ్మకం ఉంచితే మనకు కలిగే దేవునికి మహిమ వస్తుంది, మనకు దీవెన వస్తుంది. సో దీంతో ఇక్కడితో మనం చూస్తే ఇక్కడ మనం చేయాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మన మన తండ్రి జీవాధిపతి, జీవాన్ని ఇచ్చే దేవుడు. నిన్న నిన్న న్యూస్లో చూసారో లేదో, ఒక అబ్బా ఒక అతనంట జగిత్యాలలో చనిపోయిండు చనిపోయిండు వాళ్ళందరూ స్టేటస్ పెట్టుకున్నారు, చనిపో వాట్సాప్లలో గ్రూప్లో పెట్టిరంట, పలానా వ్యక్తి చనిపోయిండు అని స్టేటస్ పెట్టుకున్నారంట. అందరు బంధువులు వస్తున్నారు, బంధువులు వస్తున్నారు, ఈయనకి సిద్ధపరుస్తున్నారు, పాడ సిద్ధపరుస్తున్నారు. ఇంట్లో ఒక వ్యక్తి ఆయన గమనిస్తానంట, చెమట వస్తుందట ఆయనకు. హాస్పిటల్ డిశ్చార్జ్ చేసిర్రు, చనిపోయినని చెప్పి చేసేసారు. ఇంటి ఇంటికి తెచ్చిన తర్వాత ఆయన సిద్ధపరుస్తున్నారు, పాడ సిద్ధపరుస్తున్నాక అందరు మెసేజ్ పెట్టారు, వాట్సాప్ పెట్టిర్రు. చూస్తేనేమో చెమటలు వస్తున్నాయి. మళ్ళీ డాక్టర్ పిలిపిస్తేనే బతికున్నాడు. నిన్న నిన్న జరిగిన న్యూస్ అది, నిన్నను మొన్న జరిగిన న్యూస్, జగిత్యాల జిల్లాలో జరిగిన న్యూస్. సో దేవుడు ఈ సమస్తం సాధ్యమే, కానీ అందరూ బతికిస్తారని గ్యారంటీ ఇవ్వలేము. దేవుడు ఎవరిని తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటాడు. తన మహిమ కొరకే మళ్ళా మనకు రెండో రాకడలో ఎత్తబడతాం మనం. మనకు వాక్యంలో ఉంది, రెండో రాకడలో మనం మళ్ళీ ఎత్తబడతాం. కానీ దేవుని చిత్తం, దేవుని తలంపు ప్రకారం మనం కొనసాగితే ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్ని బాగు చేసేవాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే ఏ రోగమైనా, ఏ వ్యాధి అయినా, ఏ సమస్య, ఆర్థిక సమస్య అయినా, ఏ ఇబ్బందులైనా దేవుడు తొలగించడం సమర్థుడు. కాబట్టి కేవలం మనం చేయాల్సిన పని, మన పెట్టుబడి కేవలం విశ్వాసం. మన పెట్టుబడి విశ్వాసం, లాభాలు ప్రభు ఇస్తాడు. సో ఇది మనం ఈ ఈ విధంగా మనం మన జీవితం కొనసాగితే దేవుడు ఖచ్చితంగా మనకి ఈ దీవెన కొనసా ఇస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. చిన్న రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందాం.
ప్రభువైన మా దేవ, మీకు వందనాలు. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ మాటలు ధ్యానించుటకు, నీ మాటల్ని మరి నాయనా వినుటకు మరి నువ్వు నాకు అనుగ్రహించిన సమయం నీకు వందనాలు మా అందరికీ ప్రభా. మరి నిజమే ప్రభా, ఈ యొక్క నమ్మకమైన పెట్టుబడి మేము పెడితే ప్రభా మరి అనేక లాభాలు మిమ్మల్ని పొందుకుంటామయ్యా, నీకు స్తోత్రాలు. మరి నిజమే ప్రభా, మరి అల్నాడు ప్రభా లాజరు యొక్క సహోదరులు ప్రభా మాత మరియలు మరి నమ్మకం పెట్టి ఉన్నారయ్యా ప్రభా. మరి విశ్వాసంతో ప్రభా వారు ముందు కొనసాగినారు, నీ నీ మహిమ చూసినారయ్యా ప్రభా. నిజమే ప్రభా, మరి మా జీవితాలు కూడా మీ మహిమ చూడాలంటే మిమ్మల్ని మేము ఎరిగి ఉండాలంటే ప్రభా విశ్వాసము నమ్మకం అనే ఆ యొక్క విశ్వాస నమ్మకం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ప్రభా మీ మహిమను మేము చూడగలుగుతాం ప్రభా. మా జీవితంలో ఏ సమస్య వచ్చినా ప్రభా అది నీ నామానికి మహిమ తెచ్చేందుకే ప్రభా, నీ నామానికి ఘనపరిచేందుకే ప్రభా నీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి. మరి నాయనా ముఖ్యంగా తండ్రి నాయనా మరి మా జీవితాల్లో ప్రభా ఆ యొక్క ఇగ్జావాలే మరి పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెంచాలంటే ప్రభా నమ్మకంతో మేము కొనసాగాలి ప్రభా. అలాగే తండ్రి ప్రభా మరి నాయన యోబు మరి చివరి వరకు ప్రభా తన ప్రాణం పోతున్నాగా పోతున్నా కూడా ప్రభా మరి నోటి ద్వారా కూడా పాపం చేయలేదు ప్రభా. స్నేహితులు దూషించి వెళ్ళిపోయినారు, మరి భార్య దూషించి వెళ్ళిపోయింది ప్రభా, మరణం కమ్మని శపించింది ప్రభా యోబుని ప్రభా. కానీ విశ్వాసం నమ్మకం విడవక ప్రభా నీ యందు కొనసాగిన యోబు తండ్రి చివరికి రెండంతల దీవెనలు పొందుకున్నాడయ్యా. మరి మేము కూడా మా జీవితాల్లో ఎన్ని వచ్చినా ఆ దీవెనలు పొందుకున్నట్టు మేము శక్తి మాకు దయచే, ముఖ్యంగా తండ్రి మాలో విశ్వాసం అనే బలము శక్తి మాకు కుమ్మరింప చేయమని ప్రార్థిస్తుంది. నీకు వందనాలు. ఈ దినపు దీవెనలు మా పైన మెండు కుమ్మరింప చేయని, మరి మితమైన వాక్యం మనల్ని ఏరుకట్టు ఫలింప చేయమని, మరి మా సంఘాన్ని మా యొక్క మరి సంఘ సభ్యులను అందరినీ ప్రభా మీ కృపలను వాడుకొని నడిపింప చేయమని ప్రార్థిస్తున్న నీకు వందనాలు చెల్లిస్తాం. మరి ముఖ్యంగా మా దైవ సేవకుడైనటువంటి మహిమను బట్టి ప్రార్థిస్తున్నాం. తనను తన కుటుంబాన్ని తన చేసిన పరిచర్యను దీవించు, బహుబలంగా మీరే వాడుకొని మీ మహిమార్థమే నడిపింప చేయమని ప్రార్థిస్తున్న వందనాలు చెల్లిస్తాం. మన సంఘ అవసరం తీర్చి సహాయం చేయమని, ఇంకా సంఘాన్ని విస్తరి మన మందిరాన్ని విస్తరింప చేయాలి ప్రభా. ఇంకెన్నో తలంపులు కలిగి ఉన్నామయ్యా, మరి ఆర్థిక ఇబ్బందులు మేమున్నాం, వాటి అన్నింటిని మరువా మీరే సహాయం చేయమని, విడుదల దయచేయమని మీ కృప దయచేస్తాం నమ్ముచు మీకే మహిమ చెల్లిస్తూ మీ కుమారుడు మా రక్షకుడైన యేసు పేరిట ప్రార్థన పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.